ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తారీఖు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది. ఈ రోజున ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే మీ ఇంటి నుండి అన్ని రకాల దారిద్రాలు శాశ్వతంగా దూరమైపోతాయి. మీకు అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. అయితే ఈ చంద్రగ్రహణం రోజున ఏం చేయాలి? ఈ సమయంలో ఒక ప్రత్యేక చెట్టు ఆకును గుమ్మానికి కనుక కట్టుకుంటే చాలు, మీ ఇంటికి గ్రహదోషాలు దగ్గరికి రానే రావు. గ్రహణం సమయంలో ఎడవడి విషకిరణాలు ఆ ఇంటిపై పడకుండా ఆ ఇంటిని రక్షిస్తాయి. అంతేకాకుండా ఇలా ఆకులు కట్టుకోవడం వల్ల ఇంట్లో దరిద్రమంతా దూరమైపోతుంది. నరదిష్టి నరపీడ ప్రభావమే ఉండదు. గ్రహదోషాలే తగలవు. కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. అంటే ఈ శక్తివంతమైన చంద్రగ్రహణం రోజున గుమ్మానికి ఆ పవిత్రమైన ఆకు కట్టుకుంటే అన్ని రకాలుగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు వెల్లివిరుస్తాయి. భాద్రపద శుక్ర పౌర్ణమి ఆదివారం రోజున సెప్టెంబర్ ఏడవ తారీఖు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం పూర్వభాద్ర నక్షత్రం కుంభరాశిలో సంభవిస్తుంది. ఈ గ్రహణం భారతదేశంతో పాటు నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్రికా ఖండం ఇతర దేశాలలో కూడా ఈ గ్రహణం అనేది మొదలవుతుంది. గ్రహణ సమయం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి. గ్రహణం మధ్యకాలం సెప్టెంబర్ ఏడు రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలు. గ్రహణ మోక్షం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు. మొత్తం అత్యంత పుణ్యకాలం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఇరవై సెకండ్లు ఉంటుంది. జాగ్రత్తలు తీసుకున్న వారు ఈ గ్రహణ పూర్వభద్ర నక్షత్రంలో సంభవిస్తున్న పూర్వభద్ర నక్షత్ర పునర్వసు నక్షత్ర జాతకులు, విశాఖ నక్షత్ర జాతకులు గ్రహణం చూడకూడదు. వీరు గ్రహణం అనంతరం శాంతి పూజలు చేయించడం అత్యంత అవసరమండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశి వాళ్ళందరూ కూడా ఈ గ్రహణం శుభప్రదమైతే కాదు. వీరు కూడా గ్రహణ దర్శనం తప్పకుండా తీసుకోవాలి మరియు తర్వాత శాంతి కర్మలు చేయించుకోవాలి. అలానే మధ్యస్థ ఫలితాలు కలిగే రాశులు ఎవరంటే మిథున రాశి, సింహరాశి, తులరాశి, మకర రాశి. వీరికి గ్రహణ శాంతి చేయకపోయినా పెద్ద నష్టం ఏమీ లేదు. కానీ తులరాశిలో విశాఖ నక్షత్రం వారు మాత్రం తప్పకుండా శాంతి చేయించుకోవాలి. అద్భుత ఫలితాలు కలిగే రాశులు ఎవరంటే మేషరాశి వారు, వృషభ రాశి వారు, కన్యారాశి వారు, ధనుసు రాశి వారు. వీరికి ఈ గ్రహణం శేషకరం. ఎలాంటి శాంతులు చేయించుకోవాల్సిన అవసరమే లేదు. గ్రహణ నియమాలు ఆరోగ్యవంతులైన యువతీ యువకులు సెప్టెంబర్ ఏడు మధ్యాహ్నం నుండి ఈ నియమాలు పాటించండి. చిన్నపిల్లలు, రోగపీడలు, వృద్ధులు రాత్రి ఎనిమిది గంటల నుండి నియమాలు పాటిస్తే సరిపోతుంది. గ్రహణం మొదలైన తర్వాత పశువులు, పక్షులు, జీవులందరికీ కూడా చౌచం వస్తుందని చెప్తారు. నీరు మాత్రమే ఈ సమయంలో పవిత్రంగా గంగాజల సమానంగా ఉంటుంది. సాంప్రదాయంగా ధార్మికులు సర్పసకాలం మొదలైన వెంటనే పట్టుదల అంటే జపం, ధ్యానం, పఠనం చేస్తారు. మోక్షకాలం పూర్తయిన వెంటనే ఇడుపు స్నానం చేసి భోజనాలు సాధారణంగా కొనసాగించాలి. ముఖ్యంగా ఈ గ్రహణం సమయంలో ఈ రోజున దూర ప్రయాణాలు చేయరాదు. గ్రహణం రాత్రి సంభవించడంతో ఆలయాలు ముందే మూసివేస్తారు. మరుసటి రోజు ఉదయం సంపోక్షణలు, ఆరాధనలు జరిపితే శుభ ఫలితం జరుగుతుంది. ఈ రాత్రి భోజనం చేయరాదు. అయితే చిన్నపిల్లలు, రోగులు, వృద్ధులు మాత్రం విసర్జన ఉంటుంది. మొత్తం మీదుగా చెప్పాలి అంటే ఈ గ్రహణ రాశుల వారందరికీ వేరే వేరే ఫలితాలు ఇస్తుంది. మీరు నియమాలు పాటిస్తే శాంతి, శుభం, రక్షణ తప్పకుండా లభిస్తుంది. గ్రహణ ప్రభావం వల్ల అనారోగ్య సమస్యలు, రోగబాధలు, ప్రమాదాలు, యాక్సిడెంట్ ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ముందుగానే గ్రహణ పరిహార క్రియలు చేయడం చాలా ఉత్తమం. గ్రహణ ధ్యానం ప్రత్యేక పరిహారం. గ్రహణం విడుస్తున్న సమయంలో లేదా అర్ధరాత్రి వేళ బ్రాహ్మణులు దొరకకపోతే మరుసటి రోజైనా సరే గ్రహణం దానం చేయడం ఉత్తమం అండి. ఒక కంచు పాత్ర తీసుకోండి. అందులో చంద్రబింబం ఉన్న అంటే చిన్న వెండి రాగి పలక లేదా ప్రతిరూపం ఉంచాలి. వీలైతే బంగారంతో చేసిన పడగ పెట్టాలి, లేకపోతే వెండితో చేసిన పడగ పెట్టుకోవచ్చు. ఈ బింబాలు మునిగేంత వరకు ఆవు నెయ్యి పోయాలి. దానితో పాటు దక్షిణ తాంబూలం, ఒక కొబ్బరికాయ ఉంచుకోవాలి. చంద్రుడికి ఇష్టమైన బియ్యం ఒక కేజీ లేదా ఒకటిన్నర కేజీ దానంగా ఇవ్వండి. రాహుగ్రస్త చంద్రగ్రహణం కావడంతో రాహుకి ఇష్టమైన మినుములు ఒక కేజీ, ఒకటిన్నర కేజీ బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. ఇవన్నీ చేయలేని వారు గ్రహణం విడిచిన మరుసటి రోజు మహాస్య అంటే పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేయించుకోవచ్చు. దానికి కూడా సోమత లేకపోతే మనం స్వయంగా ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని లేదా సాధారణ రుద్రాభిషేకం చేసిన శుభఫలితం అనేది వస్తుంది. మొత్తానికి గ్రహణం సమయంలో ఈ పరిహారాలు చేస్తే దోషాలు తొలగిపోయి ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి, రక్షణ లభిస్తాయి. ఇక గ్రహణ సమయంలో ప్రత్యేక పరిహారంగా శివకచ్చకం సూత్రం ప్రారంభం చేయవచ్చు. చదువురాని అనుకునేవారు కూడా సులభంగా ఓం నమ శివాయ అని శివనామాన్ని యథాశక్తిగా జపిస్తే చాలండి. గ్రహణం వీడిన తర్వాత తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శివలింగ దర్శనం చేయించుకోవాలి. అక్కడ జరిగే అభిషేకాలు భక్తి శ్రద్ధతో వీక్షించాలి. స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామిని నన్ను రక్షించు అని ప్రార్థించి గ్రహణ సమయంలో జాగ్రత్తలు గ్రహ అంటే గ్రహణ సమయంలో విషకిరణాల ప్రభావం మన ఆరోగ్యానికి హాని కలిగి దీని ప్రభావం భవిష్యత్తులో కూడా ఇబ్బందులు కలిగించే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మన మునులు ఖచ్చితంగా గ్రహ నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించాలి అని సూచిస్తూ ఉంటారు. ముఖ్యంగా అండి గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ.
గ్రహణాన్ని ప్రత్యక్షంగా చూడకూడదు. వారు ప్రశాంతంగా మనసు పెట్టుకొని ఎటువంటి టెన్షన్ పడకుండా, భయపడకుండా ఆధ్యాత్మిక చింతనలో ఉండడం అత్యంత ఉత్తమం, శేషకరం కూడా. మీరు దేనికి కూడా భయపడిన అవసరమే లేదు, ఏమీ కాదండి. కాబట్టి మీరు దేనికి కూడా టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఆ శివ యొక్క నామస్మరణ స్మరిస్తూ ఉండండి. ప్రశాంతంగా మనసు పెట్టుకు ఆధ్యాత్మిక చింతలో ఉండడం అత్యంత ఉత్తమండి. గ్రహణానికి ముందుగా చేయవలసిన మలమూత్ర విసర్జన ముందే పూర్తి చేసుకోవాలి. కాలకృత్యాలు గ్రహణానికి ముందే పూర్తి చేసుకోవడం మంచిది. గ్రహణం సమయంలో ఏవైనా సరే ఇబ్బందులు రాకుండా ఇది సహాయపడుతుంది. అత్యంత శేషమైన సాధన. గ్రహణం సమయంలో ఇష్టదేవత మంత్రజపం తప్పకుండా చేసుకోవాలి. ముఖ్యంగా నూతన మంత్రాష్టం గ్రహణంలో ప్రారంభిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయట. ఇష్టదేవత మంత్రాలు, గాయత్రి మంత్రం ఈ సమయంలో చేస్తే జపం ఎన్నో రెట్లు శుభఫలితం కూడా జరుగుతుంది. మొత్తానికి చూస్తే కనుక గ్రహణం శాపం కాదండి, ఒక అవకాశమే. దీన్ని సద్వినియోగం చేసుకుంటే ఆరోగ్యం, ఆధ్యాత్మిక శక్తి, శాంతి మన జీవితంలో స్థిరపడతాయి. గ్రహణ సమయంలో పట్టు స్థానం, విడుపు స్థానం తప్పక చేయాలి. ఈ సమయంలో చేసే స్థానం, జపం, దానం అనేవి అనేక రెట్ల ఫలితం ఇస్తుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ గ్రహణం సమయంలో పండు దానం కూడా, అంటే పండు దానం చేసిన, భూదానం చేసిన పుణ్యం వస్తుంది. కానీ ఈ సమయంలో శ్రయించడం కానీ మలమూత్ర విసర్జన మైదానం చేయడం వలన నరక ఫలితాలు వస్తాయని చెప్తూ ఉంటారు. గ్రహణం సమయంలో భుజించేవారు కూడా నరకానికి పోతారని పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. ఆహార పదార్థాల గ్రహణం సమయంలో నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు ఏవైనా సరే దర్భలు ఖచ్చితంగా ఉంచుకోవాలి. చిన్నపిల్లలు, ముసలివాళ్ళు, అసక్తులు అంటే మాత్రం గ్రహణాలు విడిచాక భుజించవచ్చు. గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తలు ఉండాలండి. ఈ రాహుగ్రాస చంద్రగ్రహణం సమయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు అవసరం. గ్రహణానికి ముందుగా అన్ని పనులు కూడా చక్కగా చేసుకు ముందుగా గ్రహణం సమయంలో కదలకుండా ఒక చోట ప్రశాంతంగా కూర్చుని మీ ఇష్టదైవాన్ని నామజపం చేస్తూ ఉండండి. వంటలు చేయకూడదు, పొయ్యి వెలిగించకూడదు, బయటికి వెళ్ళకూడదు. ఎందుకంటే గ్రహణం సమయంలో అధికంగా మీరు కదలికల భవిష్యత్తులో గర్భశిశువుపై ప్రతికూల ప్రభావం చూసి అవకా చూపించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలండి. ఈ రాహుగ్రాస సంపూర్ణ చంద్రగ్రహణం సమయంలో ప్రతి ఇంటికి ఒక ప్రత్యేక శక్తి కవచం అవసరం. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇళ్లల్లో అయితే తప్పక పాటించవలసిన ఆచారం ఇది.
గ్రహణం ప్రారంభానికి గంట ముందుగానే రావి చెట్టు ఆకులను లేదా చిన్న కొమ్మలనైనా సరే తెచ్చుకొని గుమ్మానికి తోరణాలుగా కట్టుకోవాలి. ఇలా కట్టిన రావి ఆకులు గ్రహణం సమయంలో వెలువడే విషకిరణాలు మీ ఇంటిపై పడకుండా రక్షిస్తాయి. అంతేకాకుండా ఇంటి వాతావరణాన్ని పాజిటివ్ ఎనర్జీతో నింపుతాయండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ప్రతి ఇంట్లో అయితే ఎన్ని గుమ్మాలు ఉన్నా సరే, ఎన్ని కిటికీలు ఉన్నా సరే అన్ని చోట్ల రావి ఆకులు తోరణాలు తప్పకుండా కట్టుకోండి. చంద్రగ్రహణం సమయంలో రావి చెట్టు ఆకులు పదకొండు చిన్న కొమ్మలుగా తెచ్చుకొని పసుపు దారంతో కట్టి గుమ్మానికి కట్టుకోవాలండి. అలా కడితే గ్రహదోషాలు, విషకిరణాల ప్రభావం, నరదిష్టి కానీ నరపీడ మీ ఇంటిపై పడకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఆర్థిక సమస్యలు, బాధలు, దుఃఖాలు, కష్టాలు, వాస్తు దోషాలు కూడా పోతాయి. కుటుంబానికి ఆరోగ్యం, శాంతి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. రావి ఆకులకు అంతటి దైవశక్తి ఉంటుందండి. చంద్రగ్రహణం సమయంలో ఇవి మీ ఇంటికి ఆధ్యాత్మిక రక్షణ కవచంలా నిలుస్తాయి. ఎవరైతే ఈ శక్తివంతమైన చంద్రగ్రహణం సమయంలో రావి చెట్టు ఆకులు తోరణాలు తమ ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో అలాంటి వారి ఇంట్లో వారికి అద్భుతమైన శక్తులు, ఏదైనా సరే సాధించే ధైర్యం, శక్తి, అదృష్టం కలిసి వస్తుంది. అలాంటిది అలాంటి వారి ఇంట్లో సిరి సంపదలతో తలదూగుతూ ఉంటారు. కానీ ఈ ఆచారం వెనుక ఒక పరమార్థ రహస్యం దాగి ఉంటుందండి. రావి చెట్టు ఆకుల నుండి అధికంగా ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ విడుదల అవుతుందట. గాలిలో ఉన్న విషతుల్యమైన వాతావరణం కాలుష్యాన్ని శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది. చంద్రగ్రహణం సమయంలో వాతావరణంలో విషకిరణాలు, విషగాలులు ఎక్కువగా వ్యాపిస్తూ ఉంటాయి. అవి మన ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపకుండా ఉండడానికి ప్రతి ఇంటి గుమ్మానికి రావి ఆకులు పసుపు దారంతో కట్టి తోరణంగా కట్టుకోండి. ఇలా కడితే ఆ విషకాలులు కానీ మీ ఇంట్లోకి రాకుండా గుమ్మం దగ్గరే ఆగిపోతాయి. ఒకవేళ లోపలికి వచ్చినా ఈ ఆకులు వాటిని శుద్ధి చేస్తాయి. అందుకే ఆనాటికి అంటే పురాణ కాలం నుంచి గ్రహణం సమయంలో రావి ఆకులు కట్టుకోవడం ఒక శాస్త్ర ఆచారంగా కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇళ్లలో ఇది తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే ఈ ఇషగాళ్ళు ప్రభావం బిడ్డపై పడకుండా సురక్షితంగా రక్షించడానికి ఇదే ఉత్తమైన మార్గం అండి. ఇక మనం ఏమి చేయడానికి కూడా అవకాశం లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసుకోండి. మన ఋషులు కానీ రావి చెట్టు శక్తిని గ్రహించి దాని నీడ కింద తపస్సు చేసి అద్భుతమైన ఫలితాలు పొందారు. రావి చెట్టు ఆకులు చివర తోక వల్ల కొనతేలి ఉండడం వల్ల గాలి అంటే తగిలితే గలగలమంటూ కదులుతూ ఉంటుంది. అందుకే దీనిని చలదలము అని అంటారు. అలసిపోయిన వారు రావి చెట్టు కింద విశ్రమిస్తే ఆ ఆకులు కదలికల జోలపాటలా మధురంగా వినిపించి నిద్ర ముగిస్తుందట. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడలోనే నిద్రపోయేవారట. దీర్ఘ ఆయుష్ పొందుతారట. ఇదే ఒక పురాతన రహస్యం అండి.
వృక్షాలన్నింటిలో పరమ పవిత్రమైన రావి చెట్టు శ్రీ మధ్వ భాగవతంలో స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే కూడా రావి చెట్టు మహిమను సాక్షాత్కరించి చెప్పాడు. భక్తి శ్రద్ధలతో జీవించి ఉన్న హిందువులు తమ ప్రాణాలను కూడా రావి చెట్టు నీడలో ఇడవడం ఒక పుణ్యకార్యమని నమ్ముతూ ఉంటారు. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి ఆ చెట్టుకు ప్రదక్షిణ చేస్తారో వారికి భగవంతుడి సేవ చేసిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలు తొలగిపోతాయి, చివరికి మోక్షం కూడా ఉంటుందండి. ఏ ఊరిలో రావి చెట్టు అధికంగా ఉంటాయో ఆ ఊరిలో ప్రజలు ఆరోగ్యంగా దీర్ఘ ఆయుష్తో జీవిస్తారని పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. ఎందుకంటే రావి చెట్టు నుండి అధికంగా విడుదలయ్యే ప్రాణవాయువు ఆక్సిజన్ ప్రతి ఒక్కరి ఆయుష్ ఆరోగ్యానికి కారణమవుతుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి కలిగే ప్రత్యేక లాభం ఏమిటి అంటే ఈ చెట్టు నుండి ఇచ్చే గాలి వాతావరణం కాలుష్యాన్ని తొలగించి మనకు స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలి అందిస్తుంది. కాబట్టి పురాణాలు సాక్ష్య పద్మ పురాణం ప్రకారం రావి చెట్టును విష్ణు స్వరూపంగా చెప్తూ ఉంటారు. రావి చెట్టును అతి అతి పవిత్రమైన వృక్షంగా చెప్తూ ఉంటారు. రావి చెట్టు దేవతా వృక్షంగా స్థాపించింది. అంతేకాకుండా గౌతమ బుద్ధుడు కూడా రావి చెట్టు కిందే జ్ఞానోదయం పొందాడట. అందుకే ఈ పవిత్రమైన వృక్షాన్ని బోధి వృక్షం అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి రావి చెట్టు కేవలం ఒక చెట్టు కాదండి, ఇది దైవతత్వానికి ప్రతీక, జీవనానికి రక్షణ కవచం, మోక్షాన్ని మార్గదర్శనం. పురాణాల ప్రకారం రావి చెట్టు మహాపవిత్రమైందండి. మూలంలో విష్ణువు, కొమ్మల్లో కేశవుడు, ఆకులో నారాయణుడు శాస్త్రం తెలియజేస్తూ ఉంది. పురాణ గ్రంథాల ప్రకారం రావి చెట్టు యజ్ఞాలు, యోగాలు, హోములు, వ్రతాలు చేసి విన్నా అవి అత్యంత సత్ఫలితాలు ఇస్తాయట. కుటుంబంలో సమస్యలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా, ఎదురైన రావి చెట్టు ఆకులతో చేసి ఒక చిన్న పరిహారం ఆ ఇంటిని శుభ సంపదలతో నింపుతుంది. ధనం, ఆరోగ్యం, సంతోషం ఎప్పటికీ తప్పకుండా ఉంటుందండి. పరిహారం విధానాన్ని రావి చెట్టు ఆకులు స్వీకరించాలి. వాటితో తోరణం తయారు చేసి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టుకోండి. ఆకులు వెండిపోతే వాటిని తీసేసి మళ్ళీ కొత్త తోరణంగా తయారు చేసి కట్టుకోండి. ఇలా చేస్తే ఆ ఇంట్లో దరిద్రాలు అనేవి రావండి. ఎటువంటి నర అంటే నకారాత్మక శక్తులు కూడా మీ ఇంట్లోకి దరిదాపుల్లో కూడా రావు. ఇలా ప్రతి పౌర్ణమికి మీరు రావి ఆకులు తోరణాలుగా కట్టుకోండి. మీకు ధన అభివృద్ధి పెరుగుతుంది, శాంతి సౌఖ్యం కలుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.